జయశంకర్ భూపాలపల్లి జిల్లా కొత్తపల్లి గోరి మండల కేంద్రంలో డిప్యూటీ తహసీల్దార్ రజాక్ అధ్యక్షతన నిర్వహించిన భూభారతి రెవెన్యూ అవగాహన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా జాయింట్ కలెక్టర్ అశోక్ కుమార్, ఆర్డీఓ రవితో కలిసి పాల్గొన్న ఎమ్మెల్యే గాండ్ర సత్యనారాయణరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో ఉన్న ధరణిలో అనేక లోపాలు ఉన్నాయని సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం గుర్తించి ధరణి స్థానంలో కొత్త చట్టాన్ని తీసుకువచ్చేందుకు మేధావులు, రైతు సంఘాలు అందరితో చర్చించి గత చట్టంలోని లోపాలను సవరిస్తూ కొత్త చట్టం భూభారతి తీసుకువచ్చిందని అన్నారు. కార్యక్రమంలో ఎంఆర్ఓ, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
సమస్యలు బాగా ఉన్నాయి. రైతులు కనీసం రెవెన్యూ సదస్సు అంటే ఇక్కడ ఒక 2000 మంది ఉండాలి. సులేమాన్ భూములు కానీ, అదేవిధంగా రైతులు దున్నుకున్నటువంటి భూములు 70-80 సంవత్సరాల నుంచి దున్నుకున్నటువంటి భూములు కూడా మీకు పట్టా పాస్ పుస్తకం లేక, బ్యాంకులో పోతే క్రాప్ లోన్ లేకుండా, అమ్ముకుంటే రిజిస్ట్రేషన్ కాకుండా, కొనుగోలు చేయడానికి అమ్ముకోవటానికి వీలు లేకుండా అనేక భూములు సుమారు 4000 ఎకరాలు ఉంది. ఈ 4000 ఎకరాల్లో ఈ నియోజకవర్గంలోనే ఎక్కువ రైతులు ఇబ్బంది పడే మండలం గోరికొత్తపల్లి మండలం. కనుక ఈరోజు భూమి ఒకరి పేరు మీద ఉంటుంది, వాళ్ళకు రైతు భరోసా వస్తుంది, మనకు రాదు. చనిపోతే రైతు బీమా రాదు. ఈ ప్రాబ్లం మనకు ఇక్కడ నిజాంపల్లి, గాంధీనగర్, జగ్గన్నపేట, అదేవిధంగా ఇతర చాలా గ్రామాలలో ఈ సమస్య ఉంది. కనుక ఈ భూభారతి వల్ల మీరు దున్నుకునే భూమికి చుట్టుపక్కల పంచనామా చేసి విచారణ జరిపి మీకు ఆ పట్టాకాలం.